శ్రీలక్ష్మి అయితే ఇలా అంటూ ఉంటుంది, పుష్ప నాకు ఒక చిన్న కోరిక ఉంది పుష్ప, అదేంటంటే మామగారు ఈఎంఐ డబ్బులు ఉన్నాయి కదా, ఆ ఈఎంఐ డబ్బులు నువ్వే కట్టాలి పుష్ప అని చెప్పి అంటుంది. అది వినగానే పుష్ప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడే ఉన్న చెంగయ్య అయితే ఇలా అంటూ ఉంటాడు, అదేంటమ్మా అలా అంటావు, ఆ ఈఎంఐ డబ్బులు మీరు కదా కట్టాలి అని చెప్పి అంటాడు. ఆ మాటలకు శ్రీలక్ష్మి అయితే లేదు మామగారు, పోయిన నెల మేము కట్టలేదు కదా, అందుకే నాకైతే పుష్ప చేత కట్టించాలనిపిస్తుంది అని చెప్పి నా మనసు చెప్తుంది అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పుష్ప చెంగయ్య ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అక్కడే ఉన్న వసంత అయితే ఇలా అంటూ ఉంటుంది, అదేంటి మామగారు అలా అంటారు, మీ డబ్బులు వాళ్ళ డబ్బులు పుష్ప కడితే మా డబ్బులు కూడా పుష్పనే కడుతుంది అని చెప్పి వసంత కూడా అంటుంది. అది వినగానే పుష్ప అయితే షాక్ అవుతుంది. ఇక వాళ్ళిద్దరూ అలా అన్న తర్వాత గంగాధర్ కూడా అయితే మా డబ్బులు కూడా పుష్పే కడుతుంది, మేమెందుకు కడతాము అని చెప్పి గంగాధర్ కూడా అంటాడు. అది వినగానే చెంగయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏంటి వీళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు అందరూ కూడా పుష్పపై నెట్టేస్తున్నారేంటి అని చెప్పి చెంగయ్య అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe.